హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Andhra Pradesh రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగుల తాజా సమాచారంలో భాగంగా ఈరోజు ఈ విషయాలు అయితే డిస్కస్ చేద్దామండి. ఉద్యోగుల పెండింగ్ బకాయిలకు సంబంధించి, ఉద్యోగుల బదిలీలు, పదోన్నతులు, కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయడం, ఈ మూడు ముఖ్యాంశాలకు సంబంధించి ఇంపార్టెంట్ అప్డేట్స్ అయితే తెలుసుకుందాం. ముందుగా ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అప్డేట్స్ అయితే ఇస్తుంటాం కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఉద్యోగులకి సంబంధించి విద్యారంగంపై శ్వేతపత్రం విడుదల చేయాలని చెప్పి ఏఎస్ఎఫ్ఐ డిమాండ్ చేయడం జరిగింది. విద్యారంగ సమస్యల పరిష్కారానికి నూతన ప్రభుత్వం కృషి చేయాలని, విద్యారంగంపై శ్వేతపత్రం విడుదల చేయాలని ఎస్ఎఫ్ఐ రాష్ట్ర అధ్యక్షుడు కె ప్రసన్న కుమార్ డిమాండ్ చేయడం జరిగింది. సో ఉద్యోగులకి సంబంధించి, పెన్షనర్లకి సంబంధించి పెండింగ్లో చాలా అంటే చాలా బకాయిలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ కూడా క్లియర్ చేయాలి. పెండింగ్లో 2018 నుంచి 2023 వరకు గల పెండింగ్లో ఉన్నటువంటి డిఏ బకాయిల ఏరియర్స్ని అయితే రిలీజ్ చేయాలి. దీంతో పాటుగా 2024 జనవరి, జూలై డిఏలకి సంబంధించి రిలీజ్ అయితే చేయాల్సి అయితే ఉంది. సో మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారంగా 2024లో పెండింగ్లో ఉన్నటువంటి రెండు డిఏలలో ఒక డిఏ ఇచ్చేందుకు అవకాశాలు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయండి. సో ఇక్కడ విద్యారంగంలో సంబంధించి సమస్యలకు సంబంధించి ఆయన మాట్లాడుతూ విద్యార్థులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించాలని, అలాగే జీవో నెంబర్ 77ని వెంటనే రద్దు చేసి పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వాలని కోరడం కూడా జరిగింది. అలాగే కాంట్రాక్ట్ ఉద్యోగులను రెగ్యులర్ చేయాలి అని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ ఎంప్లాయీస్ న్యూస్లో భాగంగా రావడం జరిగింది. సమగ్ర శిక్షలో ఏళ్ల తరబడి పనిచేస్తున్నటువంటి కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులరైజేషన్ చేయాలని సమగ్ర శిక్ష పార్ట్ టైం ఉద్యోగుల సంఘం డిమాండ్ చేసింది. సిహెచ్ దేవేందర్ రావు డిమాండ్ చేశారు. శనివారం యూటీఎఫ్ కార్యాలయంలో జిల్లా అధ్యక్షురాలు జి వనజ అధ్యక్షతన జరిగిన సమావేశంలో దేవేందర్ రావు మాట్లాడారు. కాంట్రాక్ట్ విధానంలో పనిచేస్తున్నటువంటి క్రాఫ్ట్, ఆర్టు, పీఆర్టీ, పీఈటీ టీచర్లను 2009లో జీవో 84 ప్రకారం రెగ్యులర్ చేయాలన్నారు. రిటైర్మెంట్ వయసు 62కు పెంచాలని, గ్రాట్యుటీ చెల్లించాలని కోరడం కూడా జరిగింది. అలాగే ఉద్యోగులకి సంబంధించి పదోన్నతులు వెంటనే చేపట్టాలని చెప్పేసి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రాష్ట్రంలో పురపాలక ఉపాధ్యాయులకు 2019 నుండి పెండింగ్లో ఉన్నటువంటి ప్రమోషన్స్కి సంబంధించి, వారి యొక్క transfersకి సంబంధించి తక్షణమే నిర్వహించాలని, ప్రస్తుతం నిర్వహిస్తున్న పని సర్దుబాట్లలో భాగంగా పురపాలక ఉపాధ్యాయులకు ఆయా పురపాలక పాఠశాలల్లో మాత్రమే సర్దుబాటు చేయాలని ఎస్టీయు పురపాలక ఉపాధ్యాయులు డిమాండ్ చేసింది. ఎస్టీయు ఆధ్వర్యంలో రాష్ట్రంలో 59 పురపాలక సంఘాల్లో నిధులు నిర్వహిస్తున్న ఉపాధ్యాయ ప్రతినిధులతో శనివారం విజయవాడలోని ఎస్టీయు రాష్ట్ర సంఘ కార్యాలయంలో ప్రత్యేక సమావేశం నిర్వహించారు. పురపాలక ఉపాధ్యాయుల సర్వీస్ వ్యవహారాలకు సంబంధించి విద్యాశాఖ అప్పగిస్తూ జీవో 84 జారీ చేసిన తర్వాత పురపాలక ఉపాధ్యాయులకు సంబంధించిన ఏ ఒక్క ప్రధాన సమస్య పరిష్కరించబడలేదని ప్రతినిధులందరూ కూడా ఆందోళన వ్యక్తం చేశారు. ఒక పురపాలక సంఘం నుండి ఇతర పురపాలక సంఘాలకు, కార్పొరేషన్లకు బదిలీ అవకాశం కల్పించాలని డిమాండ్ చేశారు. ఈ సమావేశంలో సంఘ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మల్లు రఘునాథరెడ్డి అధ్యక్షత వహించగా, ఎస్టీయు పురపాలక విభాగం కన్వీనర్లు బి ఫణిభూషణ్, జి వీరచంద్ర యాదవ్ తదితరులు అయితే ఇక్కడ మున్సిపల్ ఉపాధ్యాయుల ప్రతినిధులు కూడా ఈ సమావేశంలో పాల్గొనడం జరిగింది. సో ఇదండి వాళ్ళ ఉద్యోగులకి సంబంధించి వచ్చిన తాజా updates. For more updates, subscribe to our channel. Thank you.